మెదక్ పట్టణంలోని జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తెగిపోయిన రాయన్పల్లి ప్రాజెక్టు కాలువలకు తాత్కాలిక మరమ్మతులు చేయాలన్నారు. అలాగే మెదక్ నుంచి మక్తభూపతిపూర్ వెళ్లే మార్గంలో పుష్పాలవాగు వంతెన భారీ వర్షాలకు కొట్టుకుపోవడంతో పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, మెదక్కు రావాలంటే ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తుందన్నారు. వెంటనే వంతెనకు తాత్కాలిక మరమ్మతులు చేయాలని కోరారు. భారీ వర్షాల వల్ల జిల్లా వ్యాప్తంగా సుమారు ఆరు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, పంట నష్టం జరిగిన రైతులకు ఎకరాకు పదివేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గానపురం, మెదకు, రామాయంపేట, నిజాంపేట, అదేవిధంగా పాపన్నపేట మండలాల్లో చాలా ఎఫెక్ట్ అయింది. రైతులకు కూడా పంట పొలాలలో మరి ఇసుక మేట్లు పెట్టి ఇప్పటికే పంట చాలా నష్టపోయింది. అదేవిధంగా చాలా పంట కాలువలు కావచ్చు, అదేవిధంగా కెనాల్స్, రోడ్లు, అదేవిధంగా చెరువులు, కుంటలు కూడా తెగి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి అట్లాంటి సందర్భాలలో ఏదైతే శివాయిపల్లి వెళ్ళే దారిలో, మెదక్ టు శివాయిపల్లి మక్తభూపతిపూర్ వెళ్ళే దారిలో ఏదైతే ఉందో అది కట్ట తెగిపోయి ఇప్పటి వరకు కూడా దాన్ని రిపేర్ చేసే పరిస్థితులు లేవు. అక్కడ ఏడు గ్రామాలకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. వాళ్ళు రావాలంటే, మెదక్ రావాలంటే, ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే ఇరవై కిలోమీటర్లు వెళ్ళి తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా రాయన్పల్లి కెనాల్స్ కూడా high level, low level canals కూడా కొట్టుకపోవడం వల్ల అక్కడ డిస్ట్రిబ్యూషన్ కెనాల్కు నీళ్లు వెళ్ళే పరిస్థితి లేదు. రెండు వేల ఎకరాలకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. వాటి మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తాత్కాలిక మరమ్మతులన్న చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇన్ని రోజులైంది వర్షం పడి కానీ ఇప్పటి వరకు చర్యలు తీసుకోవట్లేదు, కనీసం మరమ్మతులు చేయట్లేదు. ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి అదే విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఒకవేళ శివాయిపల్లి రోడ్డు కావచ్చు, మిగతా రోడ్లు కావచ్చు, ఎక్కడైతే తాత్కాలిక మరమ్మతులన్న చేయని పరిస్థితి ఉంటే, ప్రజలకు రవాణా సౌకర్యం కలిగించలేని పరిస్థితిలో ఉంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ పరంగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పేసి కూడా కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. రెండు మూడు రోజుల్లో మిగతా పనులను కూడా ప్రారంభిస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. రెండు మూడు రోజులు వెయిట్ చేస్తాం. రెండు మూడు రోజుల తర్వాత కూడా ఈ పని కనుక ప్రారంభం కాకపోతే అందరం కూడా పెద్ద ఎత్తున మరి ఆ చెరువుల దగ్గర, కుంటల దగ్గర, అదేవిధంగా రోడ్ల దగ్గర నిలబడి ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. రైతులకు కూడా చాలా చోట్ల ఇసుక మేట్లు పెట్టి పంట నష్ట జరిగింది. నష్టపరిహారంగా కూడా ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వమని గవర్నమెంట్ను కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.